Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరిని varalaxmi vratam రోజున అమ్మవారికి తప్పకుండా రెడీ చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ రవ్వ కేసరిని రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా కమ్మనైన రవ్వ కేసరిని రెడీ చేసి చూపించబోతున్నాను. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి varalaxmi vratam శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రవ్వ కేసరిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రవ్వ కేసరిలో యాడ్ చేసుకోవడానికి ముందుగానే మనం వచ్చేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కడాయి వేడెక్క నుంచి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు వరకు జీడిపప్పు పలుకుల్ని ఇట్లాగా మధ్యలోకి కట్ చేసేసి వేసుకోండి. వీటిని ఇట్లాగా బాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వండి. చూసారు కదా, మన జీడిపప్పులు బాగా ఫ్రై అయిపోయి మంచి కలర్లోకి వచ్చేసాయి. దీంట్లో ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు కిస్మిస్ని కానీ యాడ్ చేసుకొని దీన్ని కానీ మిక్స్ చేసుకుంటూ కిస్మిస్ కానీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మనం తీసుకున్న జీడిపప్పు పలుకులు అలాగే కిస్మిస్ రెండు బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రవ్వని ఫ్రై చేసుకోవడానికి ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు రవ్వను వేసుకొని ఈ రవ్వ కాస్త పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. రవ్వని ఇట్లాగా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వని మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్పుతో ఈక్వల్ క్వాంటిటీలో షుగర్ని కానీ తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ తక్కువ కావాలంటే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, కానీ ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అనేది రవ్వ కేసరికి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ యాడ్ చేసుకున్న రవ్వ అలాగే షుగరు బాగా నెయ్యిలో మిక్స్ అయ్యే వరకు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి రెండు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఏ కప్పుతో అయితే రవ్వని అలాగే షుగర్ని మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్పుతో వేడివేడి నీళ్ళని ఒక 3 కప్పుల వరకు యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ తీసుకున్న ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి, ఒక పించ్ వరకు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇట్లాగా మిక్స్ చేసుకునేటప్పుడు మీకు ఒకవేళ మధ్యలో గడ్డలు ఏమన్నా ఉన్నట్లు అనిపిస్తే గరిటతో బాగా మెదిపేసేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, మన రవ్వ కేసరి ప్యాన్కి ఏమీ అంటుకోకుండా ఇప్పుడిప్పుడే ఊడు వస్తుంది కదా. దీన్ని ఇట్లాగా మిక్స్ చేసుకుంటూ దీంట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని రవ్వ కేసరిలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇలాగ బాగా మిక్స్ చేసి తీసుకున్న ఈ రవ్వ కేసరిలో ఫైనల్గా ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ వేసుకొని ఈ నెయ్యి మొత్తం రవ్వ కేసరికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే మన రవ్వ కేసరి అనేది ప్యాన్కి ఏమాత్రం అంటుకోకుండా ఈజీగా ఊడొస్తుంది. అప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు అనమాట మన రవ్వ కేసరి రెడీ అయిపోయిందని. రవ్వ కేసరి రెడీ అయిపోయింది. దీన్ని కావాలైతే మీరు ఇట్లాగే అయినా దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. నేను వచ్చేసి ఇక్కడ ఒక మౌల్డ్ తీసుకొని దీంట్లోకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసి తీసుకుంటున్నాను. ఇలాగ నెయ్యితో గ్రీస్ చేసేసి తీసుకున్న మౌల్డ్లోకి రవ్వ కేసరి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా నింపేసి ప్రెస్ చేస్తూ తీసుకోండి. ఇలాగ మౌల్డ్లోకి తీసుకున్న ఈ రవ్వ కేసరిని అన్ని వైపులా ఈవెన్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఒకసారి ఇట్లాగా బాగా అన్ని సైడ్స్కి స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఒకసారి గరిటతో ప్రెస్ చేసుకున్నారంటే మన రవ్వ కేసరి అనేది మంచి షేప్తో వస్తుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ రవ్వ కేసరిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ ప్లేట్ పైన ముందుగా రవ్వ కేసరి మౌల్డ్ని పెట్టేసి ఇట్లా ప్రెస్ చేశారంటే చూసారు కదా, మన రవ్వ కేసరి ఈజీగా ఊడొచ్చేసింది. ఇలాగ ప్లేట్లోకి వేసుకున్న ఈ రవ్వ కేసరి పైన ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మన ప్రసాదం రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రవ్వ కేసరిని ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి రేపు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.